Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు రెసిపీ అయితే స్పైసీ చికెన్ కర్రీ అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్లో చికెన్ కర్రీని స్పైసీగా ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూసేద్దాం ఇప్పుడు. సో ఎప్పుడు చేసే రెగ్యులర్గా కాకుండా ఈసారి పెద్ద బాయిలర్ చికెన్ అనమాట. పెద్ద బాయిలర్ చికెన్ ఏంటి అనేది ముందు చూద్దాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే 1 కేజీ పెద్ద బాయిలర్ చికెన్ తీసుకున్నాను. దీని అయితే 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు. ఈ రెండు వేసేసుకున్న తర్వాత చక్కగా ఈ రెండు కలిసేంత వరకు ఆ చికెన్ అయితే కలుపుకోవాలన్నమాట. చాలామందికి తెలియదు పెద్ద బాయిలర్ ఏంటి, చిన్న బాయిలర్ ఏంటి అని చెప్పేసి. పెద్ద బాయిలర్ అంటే 100 డేస్ కోడే అనమాట. కోళ్ళ ఫారంలో కోళ్ళు ఉంటాయి కదా, అవి 100 డేస్ ఉంటుంది. సో అది పెద్ద బాయిలర్. చిన్న బాయిలర్ ఏంటంటే 40 డేస్ మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు ఇలా పసుపు ఉప్పు కలుపుకున్నాం కదా, దీన్ని అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో అయితే ఈ చికెన్ అయితే వేసేస్తున్నాను. దీన్ని ఉడికించుకోవాలన్నమాట. బయట ఉడికించుకోవాలంటే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. సో అందుకే కుక్కర్లో వేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి దీన్ని అయితే ఒక 4 విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్స్ వచ్చేసిన తర్వాత నేనైతే ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కుతూ ఉండగా పుదీనాని చక్కగా నీట్గా కడిగి పుదీనా వేసేస్తున్నాను అనమాట. ఇలా నాన్ వెజ్ కర్రీస్లో పుదీనా వేసుకుంటే ఏంటంటే నీచు వాసన రాదు. కరివేపాకు కూడా వేసేసుకుని ఇట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు చూసారు కదా, ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట, స్లైసెస్ లాగా. సో ఈ ఉల్లిపాయలను అయితే కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ డీప్ ఫ్రై అయ్యేలాగా ఆనియన్స్ అనేవి రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గాలి అంటే మీకు తెలుసు కదా, సాల్ట్ వేస్తే ఏంటంటే చాలా ఫాస్ట్గా అయితే మగ్గుతుంది అనమాట. చూసారు కదా, ఇట్లా రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. సో ఇలా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఏం కట్ చేయకుండానే ఇట్లా యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్కి సరిపడా మీరు పచ్చిమిర్చి ఘాటుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో ఇవి కూడా మగ్గిపోయాయి చూసారు కదా, చక్కగా రెడిష్ బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అలానే ధనియాలు మూడు కూడా ఇట్లా రోట్లో దంచుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో వీటిని కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అయితే చక్కగా వేయించుకోవాలన్నమాట. సో ఈ గ్యాప్లో అయితే కుక్కర్ ఓపెన్ చేశాను. చికెన్ అనేది చక్కగా ఉడికిపోయిందనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే.
చక్కగా చికెన్ పీస్ అనేది పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఉంటే ఏంటంటే తినేటప్పుడు పీస్ పీస్ అయిపోతుంది, ముక్క ఫ్లేవర్ రాదు. సో ఇట్లా పీస్ అయ్యే వరకు చక్కగా ఉడికించుకుంటే సరిపోతుంది. 4-5 విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వచ్చినా కూడా బాగోదు. చూసారు కదా, ఇదంతా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. మీ ఘాటుకు తగ్గట్టు కారంని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 3.5 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను కారంని, స్పైసీగా కావాలి అని చెప్పి. సో ఇదంతా కలిపేసుకుని కారంలో కూడా పచ్చివాసన పోయిన తర్వాత అయితే చికెన్ ముక్కలు ఉన్నాయి కదా ఉడకపెట్టినవి, అవి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇలా ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. అలానే బయట వేరే వాటర్ కాకుండా ఉడకపెట్టేటప్పుడు మనకు వచ్చిన వాటర్ ఉంటుంది కదా, చికెన్లో నుండి వచ్చిన వాటర్, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కర్రీలో ఎప్పుడైనా సరే వేడి నీళ్ళు కలిపితే టేస్ట్ బాగుంటుంది. చన్నీళ్ళు కలిపితే ఏంటంటే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇలా ఒకసారి కలుపుకుని చక్కగా ఉడికేంత వరకు మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా కూడా టేస్ట్ పీల్చి చక్కగా ఉడికేంత వరకు అయితే మనం మధ్య మధ్యలో 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ అయితే వెయిట్ చేద్దాము. దానిలో అయితే ఒక కోడిగుడ్డు వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, గుడ్డు కూడా మసాలాలు పీల్చి బాగుంటుంది అని చెప్పేసి. సో ఇట్లా 5 మినిట్స్ ఒకసారి కలుపుకొని ఒక 15 to 20 minutes గ్యాప్లో అయితే నాకు చికెన్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు అబ్జర్వ్ చేస్తే పైన ఆయిల్ అంతా వచ్చేసింది బయటికి. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది, వాటర్ ఏమీ లేకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ఇట్లా సింపుల్గా చికెన్ అయ్యేలాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చిన్న బాయిలర్ అయితే ఇలా కుక్కర్లో పెట్టి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పెడితే అయిపోతుంది. పెద్ద బాయిలర్ మాత్రం ఇట్లా కుక్కర్లో పెట్టుకుని చేసుకోండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సో ఈ స్పైసీ చికెన్ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీ, ఇంకా మీరు మా నుంచి ఏమైనా రెసిపీస్ ఎక్స్పెక్ట్ చేసినట్టయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేసి మీకు చూపిస్తాం.